శారీ అంతా కూడా మీకు చిన్న చిన్న ఫ్లవర్ వీవింగ్ బుటాస్ అయితే ఉంటాయి. కంప్లీట్గా పైన వచ్చేసరికి వన్ ఇంచ్ జరీ బోర్డర్ ఉంటుంది. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి. బెనారస్ అయినా కూడా మొత్తం వీవింగ్ జరీ లైన్స్తో పాటు లీఫ్ బుట్టా ఉంటుందండి, జరీ బుట్ట. అండ్ శారీ టూ సైడ్స్ కూడా మీకు ఓపెన్ బోర్డర్ ఇచ్చేసారు. ఇట్లా ఎలిఫెంట్ ఉంది కదా, ఇట్లా ఓపెన్ బోర్డర్ స్టైల్ ఉంటుంది. శారీ మొత్తం లుక్ అయితే ఇట్లా ఉంటుంది. చాలా బాగుంది కదా. ఇది కూడా ప్యూర్ బెనారస్ ఐటమ్స్, అయితే ప్యూర్ చినాన్ బేస్ మీద ఉంటుంది అనమాట. మంచిగా మీకు ఈ విధంగా జరీ లైన్స్ వస్తాయి. అండ్ టూ సైడ్స్ కూడా వన్ ఇంచ్ జరీ బోర్డర్ కూడా వస్తుందండి కంప్లీట్లీ. ప్లస్ అలాగే ఇందులో కూడా మీకు టూ సైడ్స్ కూడా ఈ విధంగా మీకు జరీ బోర్డర్ ఉంటుంది. శారీ అంతా మీకు డిజైన్ చూసారండి, మొత్తం పైనుంచి కింద వరకు కూడా జరీ లైన్స్. శారీ అంతా డిజైన్ చూసుకుంటే మీకు ఇది ఒక్కసారి గమనించినట్టయితే సిల్వర్ ఉంది కదా, సిల్వర్ మీద మీనా వస్తుంది. శారీ మొత్తం టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ అండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఐకే టెక్స్టైల్స్ దగ్గర నుంచి దసరాకి కొత్త కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాం. కంప్లీట్గా ఫ్యాన్సీ రేంజ్ అండి, అది కూడా ప్రీమియం కలెక్షన్స్ అన్నమాట. ఇందులో మీకు రా మ్యాంగో ఉంటుంది, మష్రూమ్ సిల్క్స్ ఉంటుంది, ప్యూర్ చినాన్స్ ఉన్నాయి, completely high range Banaras varieties అన్ని కూడా ఇక్కడైతే చూడొచ్చు. కాకపోతే హై రేంజ్ అని చెప్పాను కదా, బయట షాప్స్లో హై రేంజ్ ఉంటాయి, ఇక్కడ మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీకు స్టార్టింగ్ అయితే బిలో ఫైవ్ హండ్రెడ్ అంటే ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి fancy wear. Up to four thousand వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే వన్ మోర్ థింగ్ ఏంటంటే ఏదైనా సరే ఇట్లా సెట్ వైజ్గా తీసుకోవాలి. కొన్ని సెట్లో మీకు ఫోర్ కలర్స్ వస్తాయి, కొన్ని సెట్లో ఎయిట్ కలర్స్ వస్తాయి. అట్లా ఎన్ని వస్తాయి అన్ని సెట్ వైజ్గా అయితే పర్చేస్ చేయాల్సింది అయితే ఉంటుంది. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్స్ అండి, ఆన్లైన్ హిట్ డిజైన్స్ అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ వచ్చేసినాయి. సో ఎవ్వరు వీడియో అయితే అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే ఈ దసరాకి మీరు ముందుగానే తీసుకెళ్ళి మంచి ప్రాఫిట్స్కి అయితే సేల్ చేసుకోవచ్చు. బయట షోరూమ్స్లో దొరికే వెరైటీస్ అన్నీ కూడా మీరు మీ కస్టమర్స్కి ముందుగానే అందివ్వచ్చు. సో మీరు కూడా ఎక్కువ ప్రాఫిట్స్ పెట్టుకోవద్దండి. శారీ మీద ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్ వేసుకున్నా అంటే ఈజీగా సేల్ చేసేయచ్చు. మరి షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తున్నాను. మనకి సికింద్రాబాద్లో అయితే లొకేట్ అయి ఉంటుందండి I K textiles, one of the biggest store అని చెప్పాలి. మనకైతే సికింద్రాబాద్లో శారీస్ అన్ని రకాలు ఉంటాయి. మనకి ఇట్లా ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయండి కంప్లీట్లీ షాప్ మొత్తం అంతా సెక్షన్ వైజ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. సో వీడియోలో మంచి ఇంట్రెస్టింగ్ కలెక్షన్స్ దసరాకి అయితే చూపిస్తున్నాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ శారీ అయితే చూసినా కదండి, మంచిగా మీకు బ్యూటిఫుల్ ప్రీమియం బెనారస్ కలెక్షన్స్లో కొంచెం రా మ్యాంగో టైప్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. శారీ అంతా కూడా మీకు చిన్న చిన్న ఫ్లవర్ వీవింగ్ బుటాస్ అయితే ఉంటాయి. కంప్లీట్గా పైన వచ్చేసరికి వన్ ఇంచ్ జరీ బోర్డర్ ఉంటుంది. కింద బోర్డర్లో వచ్చేసరికి టూ ఎలిఫెంట్స్ అండి. అండ్ అది కూడా ప్రీమియంగా మీకు చాలా మంచిగా కనిపిస్తుంది, డిఫరెంట్ లుక్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. కాంట్రాస్ట్గా మీకు పళ్ళులో కూడా చిన్న చిన్న బుటీస్ ఉంటాయి.
డిఫరెంట్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా మీకు సపరేట్ వస్తుంది. పళ్ళు కాంబినేషన్దే బ్లౌజ్ కూడా వస్తుంది. చిన్న చిన్న బుట్టీస్ అండ్ హ్యాండ్స్కి కూడా ఇట్లా ఎలిఫెంట్స్ అనేవి వస్తాయి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇట్లా సెట్ వైజ్ తీసుకోవాలండి. చూడండి, అన్నిటికీ మీకు కాంట్రాస్ట్ బ్లౌజెసే ఉంటాయి. మొత్తం ఇట్లా సిక్స్ వచ్చినాయి, సిక్స్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయి. సో మీకు ఈ ఐటమ్ కనుక ప్రైస్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇదిగో బ్లౌజ్ దీనికి, ఇదిగో దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఎందుకంటే ప్రైజెస్ అనేవి మనం రివీల్ చేస్తుంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళకి ప్రాబ్లం అయిపోతుంది కాబట్టి ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు. నేను వీడియోలో సీరియల్ నెంబర్ వైజ్ ఇస్తాను. ఇది వన్ నెంబర్, ఇది టూ నెంబర్, ఇది త్రీ నెంబర్. అట్లా మీకు ఏ ఐటమ్ కావాలనుకుంటే ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డిస్ప్లేలో ఉన్న నెంబర్కి ప్రైస్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే కనుక ఇంకొక బ్యూటిఫుల్ అండి. ఇప్పుడంతా మీకేంటంటే టిష్యూ మీద బెనారస్ కాంబినేషన్స్లో సో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇందులో కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు చూడొచ్చు, మనకి జరీ లైన్స్ టిష్యూ పళ్ళు వస్తుంది. పళ్ళుకి కూడా కుచ్చిళ్ళు ఫ్యాన్సీ కుచ్చిళ్ళు వస్తాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్లీ చూసుకుంటే కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. వన్ మీటర్ సేమ్ శారీలో ఉన్నటువంటి డిజైనే ఉంటుంది. ఇంకా శారీ యాజ్ టీజ్ లుక్ అయితే కనుక మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. మొత్తం ఇట్లా వస్తుంది మొత్తం. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి. బెనారస్ అయినా కూడా మొత్తం వీవింగ్ జరీ లైన్స్తో పాటు లీఫ్ బుట్టా ఉంటుందండి, జరీ బుట్ట. అండ్ మనకి గ్యాప్ బోర్డర్ వస్తుంది. ఇట్లా గ్యాప్ బోర్డర్లో వచ్చేసరికి సెల్ఫ్ జకాట్ వస్తుంది అనమాట. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. మంచిగా రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ డార్క్ కలర్స్ వచ్చేసాయండి. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ప్రైస్ అయితే మీకు రీజనబుల్ అంటే రీజనబుల్, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నారు. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకా చాలామంది జిఎస్టీ కూడా అడుగుతుంటారు. జిఎస్టీ అయితే సపరేట్ అండి, మీకు ఎక్కడైనా సరే సపరేటే ఉంటుంది జిఎస్టీ. అండ్ మీకు ఈ సెట్లో వచ్చేసరికి కంప్లీట్గా ఎయిట్ కలర్ కాంబినేషన్స్ చూసారు కదా ఎంత బాగుందో, beautiful colour combination. Plus sari కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. నచ్చితే మాత్రం అస్సలు డిలే చేయకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం పట్టులో కూడా బెనారస్ స్టైల్లో ఉండే విధంగా అడుగుతున్నారు. పట్టు కూడా ఈ కాంబినేషన్స్కి చాలామంది లైక్ చేస్తున్నారు. సో అందుకోసం మీకోసం ఇంకొక డిజైన్ తీసుకొచ్చేసాం, న్యూ డిజైన్. రిచ్ పళ్ళు అండి, పళ్ళుకి టజల్స్ అయితే ఉంటాయి. ప్లస్ శారీ మొత్తం చూసుకుంటే ఇట్లా చిన్న చిన్న వీవింగ్ బుట్టా ఉంటుంది అనమాట మొత్తం completely. And sari two sides కూడా మీకు ఓపెన్ బోర్డర్ ఇచ్చేసారు. ఇట్లా ఎలిఫెంట్ ఉంది కదా, ఇట్లా ఓపెన్ బోర్డర్ స్టైల్ ఉంటుంది. ప్లస్ శారీలో లైన్స్ చూసుకుంటే మీకు golden zari line plus thread weaving line. Back side చూడండి మీకు ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. బ్యాక్ సైడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది, మంచిగా లైట్ వెయిట్ వచ్చేసింది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోవచ్చు, మీకు చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట.
మెయిన్ ఏంటంటే కొంచెం బెనారస్ స్టైల్లో పట్టు ఐటమ్ కావాలి, లైట్ వెయిట్ ఉండాలి, మనకి బోర్డర్ వద్దు అనుకునే వాళ్ళకి ఈ శారీస్ అయితే బెస్ట్ అండి. ఇది మనకి సీరియల్ నెంబర్ త్రీ. ఇప్పుడు నేను చూపించిన ఐటమ్ మీకు కూడా అర్థం కావడానికి నేను ఈజీగా సీరియల్ నెంబర్స్ వైజ్ అనేది వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చూడండి, పింక్. పింక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మంచి beautiful pink colour combinations and elephant zaris వస్తుంది. ప్లస్ శారీ అంతా కూడా చిన్న ఇట్లా ఫ్లవర్ బుటా వచ్చిందనమాట. సో ఈ శారీ కూడా అయితే డిజైన్ ఓపెన్ చేసేద్దాము. ఒక్కొక్క డిజైన్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ మొత్తము. సో ఇట్లా వస్తుంది శారీ అయితే. మంచిగా మనకి రిచ్ పళ్ళు వచ్చింది. పళ్ళుకి ఇట్లాంటి ఫ్యాన్సీ టజల్స్ ఇచ్చేసారు. సో అసలు పళ్ళు కూడా చూసుకుంటే మంచిగా ఫిగర్ డిజైన్స్ అంటారండి. ఇట్లా స్వాన్ అంతా కూడా మీకు జరీలో చాలా నీట్గా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అనేది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కంప్లీట్లీ మీకు బెనారసి చిన్న చిన్న జరీ బుట్ట, హ్యాండ్స్కి కూడా స్మాల్ బోర్డర్ ఇచ్చేసారు. శారీ మొత్తం లుక్ అయితే ఇట్లా ఉంటుంది. చాలా బాగుంది కదా. ఇది కూడా ప్యూర్ బెనారస్ ఐటమ్స్. మనకి కొంచెం ఏంటంటే ఇవి డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. కలర్ మ్యాచింగ్ కూడా న్యూ కలర్ మ్యాచింగ్ వచ్చిందండి. ఈ గ్రీన్ చూసారు ఎంత బాగుందో, చక్కగా గోరింటాకు కలర్ వచ్చేసిందండి. అండ్ మనకి లైట్ లావెండర్ షేడ్, నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలరు. అండ్ బ్లౌజెస్ కూడా అన్నీ కాంట్రాస్టే వస్తాయి ఈ విధంగా. అండ్ ఇంకా ఈ నెక్స్ట్ చూసుకుంటే మనకి మస్టర్డ్ ఎల్లో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకున్న ఇది ఒక వైన్ కలర్. నెక్స్ట్ అయితే మనకి ఆరెంజ్ కలర్. అండ్ ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మనకి బ్లూ కలర్. ఇట్లా ఇందులో కూడా ఎయిట్ కలర్స్ వచ్చినాయి. ఇప్పుడు నేను చూపించిన ఫోర్ ఐటమ్స్ కూడా అద్దరిపోయినాయండి. ఏ డిజైన్కి ఆ డిజైన్, ఫ్యాబ్రిక్ అయితే అస్సలు మీరు చూడవసరం లేదు, చాలా చాలా బాగుంది. అండ్ వెంటనే ప్రైస్ తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ కూడా చూసినా కదండి, ఇదైతే ప్యూర్ చినాన్ బేస్ మీద ఉంటుంది అనమాట. మంచిగా మీకు ఈ విధంగా జరీ లైన్స్ వస్తాయి. అండ్ టూ సైడ్స్ కూడా వన్ ఇంచ్ జరీ బోర్డర్ కూడా వస్తుందండి కంప్లీట్లీ. అది కూడా మీకు జరీలో కూడా మ్యాంగో డిజైనర్ బార్డర్ వస్తుంది. చాలా చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్యూర్ చినాన్ బేస్ మీద ఇట్లా ప్లెయిన్ ఉండి చిన్న వన్ ఇంచ్ జరీ బోర్డర్ అయితే మీరు బయట చూసుకోవచ్చండి. ఈ శారీస్ మీకు ఈజీగా ఫోర్ థౌజండ్ ఎబోవ్ ఉంటున్నాయి ఇన్ మీకు రీటైల్ స్టోర్స్లో కానీ, ఇంకా షోరూమ్స్కి వెళ్ళామంటే ఇంకా మీకు చాలా కాస్ట్లీనే ఉండొచ్చు. ఇక్కడ అంటే మీకు సుమారుగా చెప్పాలి అనుకుంటే మీకు టూ థౌజండ్ బిలోలో వచ్చేస్తాయండి. అది కూడా హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాను. మీరు అంత వద్దండి సేల్ చేసుకునేప్పుడు, just five hundred rupees margin పెట్టుకున్నట్టు చాలా మంచిగా సేల్ చేయొచ్చు. బ్లౌజ్ కూడా చూసారు కదా, కంప్లీట్గా మీకు ప్యూర్ బెనారస్ మీద మీనా వస్తుందండి. మీకు డిజైన్ అంతా కూడా చాలా మంచి కలెక్షన్స్ అండ్ సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇంకా ప్యూర్ అంటే మీ అందరికీ తెలియంది ఏముంటుంది చెప్పండి, ప్యూర్ చినాన్ బేస్. ఇందులో కలర్ టేస్ట్ చూసుకున్నా మీకు చాలా డిఫరెంట్ వస్తున్నాయి చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఎల్లో కూడా చాలా బాగుంది, మంచి వైన్ కలర్ అండ్ అలాగే పింక్ కలర్ కానీ, మీకు పర్పుల్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కూడా ఎంత స్పెషల్ ఉందో చూడొచ్చు. బ్లాక్ కలర్ కూడా ఇందులో మీకు అన్నీ కూడా టాప్ కలర్స్ వస్తే అసలు మీకు ఒక్క కలర్ ఆగదు, ప్యూర్ అంటే ఈజీగా తీసుకెళ్ళిపోతుంటారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు చినాన్లోనే ఇట్లా మాకు ప్లెయిన్ కాకుండా కొంచెం డిజైన్ లాగా కావాలి అనుకునే వాళ్ళకి ఈ శారీస్ కూడా అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి, ఇవి కూడా ఎంత బెస్ట్ ఉన్నాయో చూడండి. మొత్తం మీకు జరీ లైన్స్ వస్తుంది. ప్లస్ అలాగే ఇందులో కూడా మీకు టూ సైడ్స్ కూడా ఈ విధంగా మీకు జరీ బోర్డర్ ఉంటుంది. శారీలో వచ్చేసరికి ఇదంతా కూడా యాంటిక్ జరీతో మీకు చెక్స్ వస్తాయండి. అందులో మీకు ఒకటి గోల్డెన్ బుటీ, ఒకటి సిల్వర్ బుటీ. మీకు ఇదే కాంబినేషన్లో మీకు ప్యారెట్స్ కూడా గోల్డెన్ ఇచ్చారు, సిల్వర్ ఇచ్చారు. చాలా డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే కాంబినేషన్ ఉంటుంది. చిన్న చిన్న బుటీస్ వస్తాయి, వన్ మీటర్ అండ్ సెల్ఫ్ అన్నమాట. ఇప్పుడు సెల్ఫ్లో కూడా అడుగుతున్నారు కదా, ఇందులో కూడా కలర్స్ చూసుకుంటే మీకు ఆనియన్ పింక్ అండ్ అలాగే పర్పుల్ వచ్చింది, మంచిగా మీకు ఆరెంజ్ కలర్. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి రెడ్ కలరు అండ్ ఇది మీకు డార్క్ పర్పుల్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు మంచిగా పింక్ కలర్ వస్తుంది. ఇట్లా మీకు టాప్ ఎయిట్ కలర్స్ కూడా ఇవి కూడా బాగున్నాయి. అంటే మీకు చినాన్లో కూడా వేరియేషన్స్ చూపిస్తున్నాను. మీకు ఇట్లా డిజైన్స్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదు ప్లెయిన్ వచ్చి బోర్డర్ కావాలంటే అలా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చూడొచ్చండి. ఇదేంటంటే మనకి మష్రూమ్ సిల్క్ అంటారు కదా, సో ఆ కాంబినేషన్స్ అన్నమాట. మనకి బార్డర్ లెస్ అండి. ఇప్పుడు ఇవి కూడా బాగా రన్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఒక్కొక్క కస్టమర్ది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదండి. మాకు ఓపెన్ బార్డర్ కావాలని ఒకళ్ళు, మాకు బోర్డర్ వద్దని ఒకళ్ళు, ఒకళ్ళు మాకు పెద్ద బార్డర్ కావాలి, లేదంటే ఒకళ్ళు చిన్న బార్డర్ కావాలి, ఎలా కావాలి అనుకున్న అన్ని రకాలు పెడితేనే మనం కస్టమర్స్ అందరికి కూడా, అంటే మన దగ్గర నుంచి స్కిప్ అవ్వరు వేరే షాప్స్కి. సో అట్లా అన్నమాట. మీరు కూడా అదొక డిజైన్ ఇదొక డిజైన్ అన్నీ చూపిస్తే కస్టమర్స్ అందరూ కూడా బాగా అట్రాక్ట్ అవుతారు. సో చూడొచ్చు, మంచి మీకు రిచ్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది. దీనికి కూడా ఫుల్ మనకి ఇట్లా ఫ్యాన్సీ టజల్స్ వస్తాయి. శారీ అంతా మీకు డిజైన్ చూసారండి, మొత్తం పైనుంచి కింద వరకు కూడా జరీ లైన్స్. ఆ జరీ లైన్స్లో కూడా వేరియేషన్ చూసుకుంటే ఇది ఒక డిజైన్ ఉంది, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, అట్లా మీకు ఫైవ్ జరీ లైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. అండ్ మధ్యలో ఇదంతా కూడా టిష్యూ జరీ మీద మీకు బర్డ్ డిజైన్ వస్తుందండి, వీవింగ్. శారీ అంతా కూడా టూ సైడ్స్ కూడా పైపింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. ఈ విధంగా వస్తుంది. మష్రూమ్ సిల్క్ అంటారండి ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు. మంచిగా మీకు రెడ్ కలర్ వచ్చింది అండ్ అలాగే మీకు పర్పుల్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి స్కై బ్లూ కలర్ వస్తుంది అండ్ అలాగే orange colour combination, next pink. ఇందులో చాలా కలర్స్ వచ్చినాయండి, బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. పింక్ అండ్ అలాగే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా వైన్ కలర్.
ఇది పర్పుల్ కలర్. టోటల్ ఇందులో కూడా ఎయిట్ కలర్స్ వచ్చినాయి. మీకు ఇది కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి. ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం అందరికీ తెలుసు కదండి, జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అయితే మీకు చూపిస్తున్నాను. మంచిగా చూసారా, ఇందులో స్పెషాలిటీ వచ్చేసరికి ప్యూర్ మనకి రా మ్యాంగో అండి. రా మ్యాంగో మీద మనకి ఏంటంటే సాటిన్ బోర్డర్, ప్యూర్ సాటిన్ వస్తుంది అది కూడా. సో న్యూ కలర్ మ్యాచింగ్తో న్యూ డిజైన్ కూడా అయితే ఇంట్రడ్యూస్ చేసేస్తున్నాను ఈరోజు. మంచిగా పళ్ళు కూడా చూసారా, చాలా డిఫరెంట్ వచ్చింది, ఫ్యాన్సీ టజల్స్, ఇదంతా జరీ లైన్స్ వచ్చినాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్స్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ అంతా డిజైన్ చూసుకుంటే మీకు ఇది ఒకసారి గమనించినట్టయితే సిల్వర్ ఉంది కదా, సిల్వర్ మీద మీనా వస్తుంది, గోల్డెన్ ఉంది, గోల్డెన్ మీద మీనా వస్తుంది. ఇట్లా డిఫరెంట్ అండి, మంచిగా సెల్ఫ్ కాంబినేషన్తో లైట్ పేస్టల్ షేడ్స్తో బ్యూటిఫుల్ డిజైన్ కూడా అయితే చూడొచ్చు. మంచి క్లాసీ కలెక్షన్ ఉంటుంది, కట్టుకుంటే కూడా సూపర్ లుక్ ఉంటుంది. ఈ ఐటమ్ మీరు చూడండి, బయట ఎక్కడన్నా ఎంక్వైరీ చేయండి, మీకు రీటైల్గా ఒకసారి కొందామని వెళ్తే కొనలేక వెనక్కి వచ్చేస్తాం, ఎందుకంటే ఖచ్చితంగా ఫైవ్ థౌజండ్ ఎబో ఉంటాయి. కానీ మనకి ఇది హోల్సేల్ కదా, హోల్సేల్ అంటే జెన్యూన్ ఎగ్జాక్ట్ హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. మీకు కలర్ సెట్ కూడా చిన్న మినీ సెట్ ఇచ్చేసారు, జస్ట్ ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్. నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ అనమాట. మంచిగా రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ వచ్చేసాయి. అండ్ శారీ మొత్తం చూసుకున్న గోల్డెన్ లైన్ అండ్ అలాగే సిల్వర్ జరీ లైన్లో ఆ కాంబినేషన్లో మీకు ఒకటి కూడా చూసుకుంటే మీకు గోల్డెన్ లైన్ వచ్చింది కదండి, దాని మధ్యలో గోల్డెన్ బుట్టి, సిల్వర్ జరీ లైన్ వస్తే దాని మధ్యలో సిల్వర్ బుట్టి. అసలు కాంబినేషన్ చాలా చాలా డిఫరెంట్ ఉంది. అండ్ మనకి కింద బోర్డర్లో చూసుకున్నా ఇది డిఫరెంట్ స్టైల్ అండి, అంటే మనకి గోల్డెన్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో మిక్స్డ్ జరీ అయితే ఎట్లా వస్తుందో అట్లాంటి జరీతో ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. టూ సైడ్స్ కూడా చిన్న హాఫ్ ఇంచ్ జరీ బోర్డర్ వచ్చింది. అసలు సూపర్ అంటే సూపర్ మంచిగా కనిపిస్తుంది లుక్ అయితే. బ్లౌజ్ కూడా చూసుకుంటే కంప్లీట్లీ కాంట్రాస్ట్ వచ్చేసింది. ఇట్లా మీకు కంప్లీట్ బెనారస్ బ్లౌజ్ వస్తుంది. చాలా హైలైట్ ఉందండి, ప్యూర్ ఐటమ్ ఇది కూడా. అండ్ ఇందులో మీకు కలర్స్ కూడా ఒక్కసారి చూసుకోవచ్చు. ఇందులో మీకు డార్క్ లైట్ కలర్ కాంబినేషన్స్ అయితే మిక్స్డ్గా వస్తాయి, చూడొచ్చు. మనకి లావెండర్ వచ్చింది కదా, అండ్ అలాగే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా చూసుకోండి, ఇది మనకి వైన్ అంటే గ్రేప్ కలర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇదైతే orange colour and pink colour. Next వచ్చేసరికి ఇది కూడా మనకి ఒక డిఫరెంట్ ఆఫ్ లావెండర్ అండి. ఇది కూడా చూసుకోవాలంటే డార్క్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. సో ఇట్లా కంప్లీట్లీ మీకు ఎయిట్ కలర్స్ కూడా ఎంత బాగున్నాయి చూసారు కదా. ఆ జరీ అనేది మీకు ఆ డిజైన్ మీద ఇంకా బాగా హైలైట్ అవుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్.
ఇది కూడా ప్యూర్ కంప్లీట్గా బెనారస్ ఐటమ్ అండి. చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. గజ్జి సిల్క్ అంటారు కదా, సో అట్లాంటి గజ్జి సిల్క్లో ప్యూర్ ఐటమ్ అండి. బోర్డర్స్లో మనకి ఇందాక ఒక శారీ మీద మీకు సాటిన్ ప్లెయిన్ చూపించాను కదా బోర్డర్స్లో, ఇదేంటంటే శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది. బోర్డర్లో సాటిన్ మీద మీకు హెచ్ఓ జరీతో పీకాక్ వస్తుంది. చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా ఉందో కదా మీకు జరీ ఫినిషింగ్ అనేది. పళ్ళు అయితే మనకి షార్ట్ అండ్ చిట్ పళ్ళు ఇచ్చేసారు. శారీ అయితే అసలు కట్టుకుంటే సూపర్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా కంప్లీట్గా బెనారస్ బుటీ స్టైల్ వస్తాయండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే ఒక్కసారి మనకి వైన్ కలర్ అండ్ అలాగే నెక్స్ట్ పింక్ అండి, మనకి బేబీ పింక్ షేడ్ వస్తుంది. అండ్ మనకి లావెండర్ షేడ్. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటుంది. నేనైతే వీడియోలో జస్ట్ వన్ డిజైన్ మాత్రమే షో చేస్తున్నాను. ఒక్కసారి మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఈ సీజనల్ టైంలో, దసరా సీజన్ టైంలో మీకు చాలా బాగా బెస్ట్ కలెక్షన్ దొరుకుతుందండి. డైలీ కూడా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అండ్ ఇది కూడా చూడండి రేర్ కలర్, కొన్ని న్యూ కలర్స్ కూడా అయితే యాడ్ అయినాయి అన్నమాట. ఇందులో అయితే కంప్లీట్లీ మనకి టెన్ కలర్స్ వచ్చినాయి. సో సెట్ వైజ్గా తీసుకోవాలి. చూడొచ్చు డిజైన్స్. అండ్ ఇది కూడా మీకు రేర్ కలర్. సో ఇట్లాంటి కలర్స్ మన కస్టమర్స్కి ఇంట్రడ్యూస్ చేస్తే చాలా బాగా ఇష్టపడతారు, అస్సలు ఎవ్వరు మిస్ చేయరండి. బెస్ట్ ఐటమ్స్ అయితే ఈరోజు వీడియోలో నిజంగా అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే చినాన్లో జస్ట్ ఇప్పుడే వచ్చిందండి. ఇందాక టూ త్రీ ఐటమ్స్ చూపించాను కదా చినాన్లో, ఇది కూడా ఇప్పుడే వచ్చిందనమాట. ప్యూర్ చినాన్ బేస్లో వస్తుంది. ఇందులో స్పెషల్ వెరైటీ ఒక్కసారి చూడండి, మంచిగా రిచ్ పళ్ళు ఇచ్చారు కదా. ఇందులో మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంబినేషన్ అయితే ఇట్లా బుట్టీస్ వస్తాయండి చినాన్ ఫ్యాబ్రిక్ మీదనే. అండ్ శారీ మొత్తం కంప్లీట్ ఓవరాల్ లుక్ చూసుకుంటే అసలు ఎంత బాగుందో చూడండి. డిఫరెంట్ సెల్ఫ్ కాంబినేషన్లో చాలా డిఫరెంట్ వస్తుంది. మనకి టూ సైడ్స్ బోర్డర్స్లో కూడా కొంచెం పట్టు స్టైల్ బోర్డర్స్ అయితే ఎట్లా ఉంటాయండి, కొంచెం గ్యాప్ ఇచ్చి లైన్ గ్యాప్ ఇచ్చి లైన్ అట్లాంటి బోర్డర్ ఇచ్చేసారు. శారీలో ఏంటంటే మనకి చినాన్ ప్యూర్ మీద కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇట్లా చెక్స్, ఆ చెక్స్ చుట్టూతా కూడా మనకి designer zari border, leaf border, మళ్ళీ గ్యాప్, మళ్ళీ బోర్డర్, అట్లా చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఉంది. అండ్ ఇందులో కూడా కలర్స్ చూడొచ్చు. మెయిన్ నాకు తెలిసి ఈ సెట్లో అయితే కలర్స్ చూసి తీసేసుకుంటారు, అంత బాగున్నాయి. మంచిగా మీకు ఆరెంజ్ కానీ, ఈ పీకాక్ బ్లూ కానీ, ఇది చూడండి పిస్తా కలరు, అండ్ మనకి మెరూన్ వస్తుందండి. మెరూన్లో కూడా మీకు డిఫరెంట్ అన్నమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మనకి మెహందీ గ్రీన్, మంచి ఎల్లో కలర్. ఇట్లా మీకు ఈ ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ప్రైస్ మళ్ళీ చెప్పలేదు అని అడగకండి, ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మీకు ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అయితే షో చేస్తున్నాను చూడొచ్చు. ఇది కూడా కంప్లీట్గా ప్యూర్ ఐటమే వస్తుంది.
చూడండి ఎంత బాగున్నాయో. కంప్లీట్గా మీనా బుటీ ఇచ్చారు ఇందులో అయితే. సో ఈ సీజనల్ టైంకి అయితే చాలా బెస్ట్ కలెక్షన్ వచ్చేసింది. ఇంకా డైలీ కూడా అప్డేట్ అవుతానే ఉంటాయి. సో రిచ్ పళ్ళు ఉంది అండ్ శారీ మొత్తం టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ అండి. జస్ట్ ఎగ్జాక్ట్లీ చెప్పాలి అనుకుంటే ఒక త్రీ ఇంచెస్ ఆఫ్ బోర్డర్ వచ్చింది అంతే. అండ్ శారీ మొత్తం ఇట్లా మీకు మీనా వీవింగ్ బుటా వస్తుంది. చూడండి బ్యాక్ సైడ్ కూడా ఇట్లా వస్తుంది శారీ మొత్తము. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్లీ చూసుకుంటే మీకు డిఫరెంట్ వస్తుంది, అంటే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇందులో కూడా మీకు కలర్స్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను. అంటే కొంతమంది కలర్స్ చూపించండి, కలర్స్ చూపిస్తే మాకు నచ్చితే తీసుకుంటాం, ఎలా ఉంటాయో తెలియదు కదా, కలర్స్ అడుగుతారు కదా. సో ఇట్లా ఆనియన్ పింక్ అండ్ మీకు different of green shade and మంచిగా పింక్ కలర్ వచ్చేసింది. ఇందులో కూడా మీకు ఎయిట్ కలర్స్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇట్లా పర్పుల్ అండ్ ఇది కూడా చూడండి మీకు అన్ని మంచి కలర్స్, రెడ్ కూడా చాలా బాగుంది. అండ్ అందరు ఇష్టపడుతున్నారు కదా ఇప్పుడు ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ కూడా సూపర్ ఉన్నాయండి. ఇందులో కూడా completely one two three four five six seven eight nine colours వచ్చినాయి ఇందులో అయితే. సో ఇంకా డిజైన్స్ చూసుకోవచ్చు ఒక్కసారి మీరు. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు కూడా న్యూ స్టాక్ వచ్చేసింది. అండ్ పట్టు శారీస్ కూడా వచ్చినాయండి మంచిగా. సో ఈ దసరాకి బెస్ట్ అంటే బెస్ట్ డిజైన్స్ మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఐకే టెక్స్టైల్స్ దగ్గర నుంచి మంచిగా రీసెల్ అయితే చేసుకోవచ్చు. సో చెప్పినట్టు ఏంటంటే ఎక్కువ మార్జిన్ పెట్టుకోకండి, ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకోండి శారీ మీద, బల్క్ సేల్ చేయండి. ఈజీగా మీరు బల్క్గా ఒక్కొక్క ఐటమ్ని ఒక్కొక్క డిజైన్ మీకు బల్క్ సేల్ చేయొచ్చు అనమాట. మీ టర్న్ ఓవర్ కూడా అయితే బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేస్తే మీకు కూడా ఐడియా వస్తుంది ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ప్రైస్ రేంజ్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, మీరు కూడా ఫీల్ చేయొచ్చు. సో రాలేకపోతున్నామా, హ్యాపీగా మీరు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం అందరికీ షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.